హృదయపోటు సమయంలో కొలెస్ట్రాల్ మరియు ఇతర పదార్థాలు రక్త ప్రవాహంలోకి ప్రవేశిస్తాయి. ఇది బ్లడ్ క్లాట్ బ్లడ్ క్లాట్ ఏర్పడటానికి కారణమవుతుంది. ఇది కొరోనరీ ఆర్టరీలో రక్త ప్రవాహాన్ని పూర్తిగా అడ్డుకుంటుంది. ముప్పు కారకాలు, రిస్క్ ఫ్యాక్టర్స్. వయసు, వృద్ధాప్యం వల్ల హృదయ కండరాలు బలహీనమవుతాయి మరియు ప్లాక్లు పేరుకుపోవడం పెరుగుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిలు అధికంగా ఉండటం. డయాబెటిస్ డయాబెటీస్. జన్యుపరమైన ప్రభావం, జెనెటిక్స్, కుటుంబ చరిత్ర వల్ల ప్రమాదం పెరుగుతుంది. హృదయ శస్త్రచికిత్స, హార్ట్ సర్జరీ. అధిక రక్తపోటు, హై బ్లడ్ ప్రెషర్. స్థూలకాయం, ఓబెసిటీ. తమాకు వాడకం, చప్పరించే లేదా పొగ రూపంలో వాడటం. తీవ్రమైన ఒత్తిడి, ఎక్స్ట్రీమ్ స్ట్రెస్. హృదయపోటు లక్షణాలు. హృదయపోటు లక్షణాలు వ్యక్తుల వారీగా భిన్నంగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో లక్షణాలు తేలికగా ఉండవచ్చు లేదా గమనించలేని స్థాయిలో ఉండవచ్చు. ఈ క్రింది లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్య సలహా తీసుకోండి. ప్రధాన సూచనలు. ఛాతీ భాగంలో అసౌకర్యం లేదా భారమైన భావం. ఛాతీ పట్టు లేదా గట్టిదనం. చేతి, వెన్నుపూస లేదా మెడ ప్రాంతంలో, సాధారణంగా ఎడమవైపు, నొప్పి లేదా అసౌకర్యం. అధికంగా చెమట పడటం. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, వ్యాయామం చేస్తూ లేదా విశ్రాంతి సమయంలో. వికారం లేదా వాంతులు. తల తిరగడం లేదా చక్రం కొట్టడం. ముందస్తు జాగ్రత్తలు. హృదయపోటు ప్రమాదాన్ని తగ్గించడానికి మీరు పాటించాల్సిన జాగ్రత్తలు. పొగ తాగే అలవాటును మానేయండి, క్విట్ స్మోకింగ్. సమతుల ఆహారం తీసుకోండి, ఈట్ అ హెల్తీ డయట్. వ్యాయామం చేయడం అలవాటు చేసుకోండి, స్టే యాక్టివ్. మంచి నిద్ర పొందండి, గుడ్ క్వాలిటీ స్లీప్. డయాబెటిస్ను నియంత్రించండి, కంట్రోల్ డయాబెటీస్. మద్యం సేవను తగ్గించండి, లిమిట్ ఆల్కహాల్ కన్సంప్షన్. కొలెస్ట్రాల్ మరియు రక్తపోటు స్థాయిలను నియంత్రించండి. ఆరోగ్యకరమైన బరువును నిర్వహించండి, మెయింటైన్ అ హెల్తీ వెయిట్. ఒత్తిడిని నివారించండి మరియు నిర్వహించడం నేర్చుకోండి, మేనేజ్ స్ట్రెస్ ఎఫెక్టివ్లీ.